మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు వినోద్ కుమార్, SCB Assistant Enforcement Superintendent, Kurnool జిల్లా. గౌరవ డిప్యూటీ కమిషనర్ మరియు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు వారి ఆదేశాల మేరకు ఈరోజు ఇదివరకు అక్రమంగా మద్యం తరలిస్తున్న కేసుల్లో దొరికిన కాంట్రాబ్యాండ్ని ఈరోజు డిస్ట్రక్షన్కి వచ్చాయి. అవి డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది మీడియా సమక్షంలోనే. దానికి సంబంధించి పంచనామా ఇవన్నీ డ్రాఫ్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కేసుల్లోకి వెళ్తే ఏ ఏ కేసుల్ని మనము డిస్ట్రక్షన్ చేస్తున్నామో అందులో వివరాలకి వెళ్తే మొత్తం మీద 37 కేసుల్లో, ఇదివరకు పట్టుబడిన కేసుల్లో దాదాపు 586 లీటర్ల ఈ అక్రమ మద్యాన్ని ఈరోజు ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇంకా పూర్తి డీటెయిల్స్లో మనం చూసినట్లయితే ఎన్డీపీఎల్ సుంకం చెల్లించబడని మద్యం ఏదైతే మన రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలో ఈ ఆదోనిలో ఎంటర్ అయిందో దానికి సంబంధించి మనకి మొత్తం 28 కేసులకు గాను 475 లీటర్ల మద్యాన్ని మరియు ఐడి అంటే నాటుసారా సంబంధించి 8 కేసుల్లో 108 లీటర్ల నాటుసారాని మరియు డిపిఎల్ అంటే మన రాష్ట్రానికి సంబంధించిన అక్రమ తరలింపు చేసే మద్యం ఒక కేసులో 1.8 లీటర్స్. వీటన్నిటినీ ఈరోజు ఆదోని ఇన్స్పెక్టర్ విన్నీలత గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. దీని వాల్యూ దాదాపు 3 లక్షల 50 వేల రూపాయల వరకు ఉంటుంది.